వారి పరివారకు ఉన్నటువంటి గ్రామాలకు ఉన్నటువంటి ప్రజలకు అప్రమత్తం చేసుకుంటూ, అదేవిధంగా వరదలు కానీ అకాల వరదలు వచ్చే విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ముందంజగా ఒక వ్యూహంతో ముందుకు పోవాలనే ఆలోచనతో మరి ముఖ్యమంత్రి ఆదేశాలు అమలు చేస్తామనే విషయాన్ని కూడా మనవి చేస్తూ, యూరియా పరంగా కూడా ఎక్కడ కూడా రైతులు కూడా ఇబ్బంది పడద్దు. ప్రభుత్వం అన్ని విధాలు కూడా ఏదైతే గతంలో ఏ విధంగా అయితే సొసైటీస్ ద్వారా కానీ మార్కెట్ ద్వారా కానీ జిల్లా కలెక్టర్ గారు జిల్లాకు సంబంధించిన అధికారులు సప్లై చేస్తున్నారో వారి యొక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా తప్పకుండా అక్కడక్కడ వస్తుంది. కొంచెం వెనుక ముందైనా కూడా అన్నీ కూడా అందుబాటులో తెచ్చే విధంగా మంత్రిగా నేను బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటామనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మన సివిల్ సప్లైకి సంబంధించిన గొప్ప కార్యక్రమం గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు గత ప్రభుత్వంలో పెద్దలు ఎవరు కూడా చేయలేనటువంటి గొప్ప కార్యక్రమం ఏదైతే రేషన్ కార్డు ఇవ్వడం, రేషన్ కార్డులు అనేది గొప్ప కార్యక్రమం. ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక ఆధారం ఆ రేషన్ కార్డుపై సన్న బియ్యం ఇవ్వడం కానీ ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు చెప్పడం జరిగింది. ఇరవై ఐదవ తారీఖు నుంచి పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలో మండల హెడ్ క్వార్టర్లో నేను జిల్లా కలెక్టర్ మొదటి కార్యక్రమం ధర్మపూర్లో మొదలుపెట్టడం, లాంచింగ్గా రేషన్ కార్డులు ఇచ్చే ఒక ప్రక్రియను మొదలుపెట్టడం జరుగుతుందని కూడా మనవి చేస్తూ, ఆ రేషన్ కార్డు సంబంధించినటువంటి సుమారు ఈ యొక్క జగిత్యాల జిల్లాలో సుమారు యాభై వెయ్యి వేల పై చిలుకు కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించినటువంటి రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. వాటిపై సన్న బియ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మా యొక్క ప్రజలకు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఈ జిల్లాకు సంబంధించిన అనేక కార్యక్రమాల విషయంలో కానీ, ఇరిగేషన్ విషయంలో కానీ, సాగునీరు విషయంలో కానీ, యూరియా విషయంలో కానీ, ముఖ్యంగా ఈరోజు ఈ అకాల వర్షాలతోని జ్వరాలు కానీ, మా మెడికల్ పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా జిల్లా కలెక్టర్ గారు డిఎంఎన్హెచ్ఓను అండ్ మెడికల్ అధికారులను ప్రతి ఒక్క మెడికల్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందుబాటులో అన్నీ కూడా మెడిసిన్స్ కూడా అందుబాటులో ఇచ్చి ప్రజలు కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ప్రభుత్వం కూడా అన్ని విధాలు కూడా ప్రజానిక అండగా ఉండే విధంగా పనిచేస్తాయనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆడవారి మీద కొంచెం క్రౌడ్ ఎక్కువగా మన మండలు మండలు పది మంది
ఉంటుంది.
ఆడ పది వందల మంది పడతారు.
కాన్స్టిట్యున్సీ ఐదు వేల ఆరు వందల వరకు వచ్చింది. వన్ థౌజండ్ ఉంటాయి. మండల్ వన్ థౌజండ్ ఉంటే MUNICIPAL ఎంత?
చేస్తే గ్రాండ్గా చేద్దాం. ముఖ్యమంత్రి గారి ఫోటో.